AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కబ్జా కోరల్లో తక్కలపల్లి లస్ముకుంట కుంట కబ్జాకు గురి కాకుండా చూడాలని మత్స్యకారుల వినతి. అన్నమయ్య సంగీత నృత్య ఉత్సవాలలో హంసిని ప్రతిభ. లారీ మినీ ట్రక్కు ఢీ డ్రైవరు మృతి. నుజ్జు నుజ్జు అయిన మినీ ట్రక్కు క్యాబిన్లోనే ఇరుక్కున్న డ్రైవర్ డెడ్ బాడీ. భారీగా ట్రాఫిక్ జామ్. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి అందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. ముందుగా కబ్జా కోరల్లో తక్కలపల్లి లస్ముకుంట కుంట కబ్జాకు గురి కాకుండా చూడాలని మత్స్యకారుల వినతి. లస్ముకుంట ప్రాణకోటికి జీవనాధారం. కుంటపైనే రైతులు ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు. మత్స్యకారులు చేపల వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నారు. బ్రతకడానికి లస్ముకుంట పైనే ఆధారపడినప్పుడు ఆ కుంట భూమిని కొందరు కబ్జా చేస్తున్న వైనంపై సూర్య ప్రత్యేక కథనం. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా మల్యాల మండలం తక్కలపల్లి గ్రామంలోని లస్ముకుంటను ఆనుకొని ఉన్న కొంతమంది కబ్జా చేసుకుంటున్నారని ముదిరాజ్ కులస్తులు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కుంటలో చేపల వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్న మత్స్యకారులు లస్మకుంట భూమిని కొందరు వ్యక్తులు ఆక్రమించడంతో లస్మకుంటలో నీరు ఎక్కువగా నిల్వ లేకుండా పోతుందని అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో భూ సర్వే అధికారులతో కొలతలు చేయించి చుట్టూ కనీలు పాతాలని మళ్ళీ యథావిధిగా పాతిన కనీలను కొందరు వ్యక్తులు గుట్టు చప్పుడు కాకుండా కనీలను తొలగిస్తూ కుంటలోని భూమిని ఆక్రమించుకుంటున్నారు. దీంతో గ్రామానికి చెందిన మత్స్యకారులు సంబంధిత ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ అధికారుల నుండి ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా భూ సర్వే మళ్లీ చేపట్టి హద్దులను ఏర్పాటు చేసి కుంట భూమిని కాపాడాలని మత్స్యకారులు గ్రామస్తులు కోరుతున్నారు. ఇది పరిస్థితి, అధికారుల పరిస్థితి అసలు ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి ఆలోచించవచ్చు. ఈ వార్తను చూస్తే ఇది జగిత్యాల జిల్లా మల్యాల మండలం తక్కలపల్లి గ్రామానికి చెందినటువంటి చెరువు కుంటకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. ఆ గ్రామానికి ప్రధాన ఆధారమైనటువంటి చెరువుకు సంబంధించినటువంటి భూమిని కొంతమంది అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భూ యజమానులు భూమి కబ్జా చేస్తున్నారని ఒక వార్త సారాంశం. ఇది సూర్యపత్రికలో రావడం జరిగింది. ఈ సూర్యపత్రిక మల్యాల మండల విలేకరి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. ఈ యొక్క వార్త ప్రచురణ చేసినటువంటి విలేకరి పేరు మహేష్, సూర్యపత్రిక మల్యాల మండల విలేకరి. ఈ యొక్క వార్తను ఒక మంచి స్టోరీగా ప్రచురణ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అసలు అధికారులే ఎవరు కబ్జా చేస్తున్నారు, అసలు ఏం జరుగుతూ ఉందో అధికారులకు తెలియాలి. కానీ ఇక్కడ ఒక పక్క ఆ గ్రామంలో ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ వెళ్ళి కూడా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి అధికారులు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కంప్లైంట్ చేసినప్పుడు కూడా అధికారులు స్పందించలేదు. అంటే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు మనం ఒక్కసారి ఇక్కడ గమనించాలి. ఇంత నిర్లక్ష్యం అసలు అధికారులు అసలు ఏం చేస్తున్నారు, మీ డ్యూటీ ఏంది, అసలు మీ పద్ధతి ఏంది? మీరు ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి. ఒక ప్రభుత్వ భూములను కొంతమంది ఆక్రమించుకున్నప్పుడు మీరు ఏం చేస్తున్నట్టు, అసలు మీరు ఏం జరుగుతున్నట్టు, ఏం జరుగుతుంది మీకు తెలియదు. అంటే గ్రామంలో ఉన్నట్టు కొంతమంది మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా కనీసం స్పందించాలా కదా, అంతే కదా. దానికి అర్థమైంది అసలు మీరు అంటే ఏమి లోపల ఏమైనా జరుగుతుందా ఉందా, అంటే మీరు ఏమైనా వాళ్ళతో కబ్జాదారులతో ఏమైనా లోపాయికార ఒప్పందాలతో ఏమైనా జరుగుతూ ఉందా అని కొంత గ్రామస్తులు ఇది ఆరోపణలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాలి, ఇక్కడ వాస్తవంగా మత్స్యకారులు అధికార దృష్టికి తీసుకొచ్చినప్పుడు వెంటనే స్పందించాలి కదా, ఎందుకు వెంటనే స్పందించలేదు? ఇది కనీసం ఇప్పటికైనా అధికారులు, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తప్పకుండా ఆ గ్రామానికి న్యాయం చేయాలి. వాస్తవంగా చెరువు కుంటపై మత్స్యకారుల కుటుంబాలు కొన్ని వందలాది కుటుంబాలు కూడా అక్కడ జీవనోపాధి కోసం అక్కడ ఆధారపడి ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, వాళ్ళ వృత్తి కదా, వాళ్ళ వృత్తిని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వ అధికారులపై ఉంటుంది. అదేవిధంగా గ్రామ చెరువు అంటే వ్యవసాయానికి ప్రధాన ఆధారం ఉంటుంది. అది సాగునీరుకు అందించడానికి, నీటి నిల్వను పెంచడానికి ఆ చెరువు అనేది చాలా ప్రధాన ఆధారం. అలాంటిది చెరువును కబ్జా చేస్తూ ఉంటే ఆ వ్యవసాయానికి కూడా గండిపడే అవకాశం ఉంటుంది, పెను ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. కాబట్టి ఇలాంటిది పునరావృతం కాకుండా అక్కడ సంబంధిత అధికారులు వెంటనే స్పందించి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో విచారణ చేసి తప్పకుండా పూర్తి స్థాయిలో కొలతలు చేసి పూర్తి స్థాయిలో హద్దులు అంటే కనులు వాతి మరొకసారి ఈ కబ్జాకు గురి కాకుండా వారికి హెచ్చరికలు జారీ చేసి తప్పకుండా న్యాయం చేయాలి ఆ గ్రామస్తులకు, మత్స్యకారులకు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ కూడా న్యాయం చేయాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, అన్నమయ్య సంగీత నృత్య ఉత్సవాలలో హంసిని ప్రతిభ. తాళ్లపాక అన్నమాచార్య 116వ జయంతిని పురస్కరించుకొని తిరుపతిలోని మహతి కళాక్షేత్రంలో శనివారం నిర్వహించిన అన్నమయ్య సంగీత నృత్యశాలలో జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన కొట్టాల హంసిని రెడ్డి ప్రతిభను కనబరిచింది. చేతిలో దీపాలతో రింగులను బ్యాలెన్స్ చేస్తూ బిందెపై హంసిని చేసిన నృత్యం ఆకట్టుకుంది, విశేషంగా ఆకట్టుకుంది. హంసిని నాట్య ప్రతిభను గుర్తించిన నిర్వాహకులు ప్రత్యేక మెమెంటో అందించి అభినందించారు. గతంలో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన పురస్కారాలలో హంసిని జగిత్యాల జిల్లా బెస్ట్ డ్యాన్సర్గా అవార్డును పొందింది. ఈ కార్యక్రమంలో అన్నమయ్య అంటే మనం ఇక్కడ గమనించాల్సింది హంసిని రెడ్డి జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి కొట్టాల తిరుపతి రెడ్డి యొక్క కూతురు. వీరు వాస్తవంగా మనం కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ఒక మంచి ఒక నృత్యకారిణిగా తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా జగిత్యాల జిల్లాలోనే అవార్డు రావడం జరిగింది. ఉత్తమ డ్యాన్సర్గా వారికి అవార్డు రావడం జరిగింది. గతంలో శనివారం రోజు తిరుపతిలో జరిగినటువంటి ఒక కళా వేదికలో కూడా ఈ అమ్మాయికి చాలా అరుదైన అవార్డు రావడం జరిగింది. బహుమతి కూడా మెమంటో కూడా అందించడం జరిగింది. మనం కూడా అభినందించాల్సిన అవసరం కూడా ఉంది. అందరూ కూడా అభినందించి ఈ యొక్క అమ్మాయికి భవిష్యత్తులో కూడా దేశ స్థాయిలో కూడా ప్రపంచ స్థాయిలో కూడా ఉన్నత స్థానానికి చేరుకోవాలని కూడా మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, లారీ మినీ ట్రక్కు ఢీ, డ్రైవరు మృతి, నుజ్జు నుజ్జు అయిన మినీ ట్రక్కు, క్యాబిన్లోనే ఇరుక్కున్న డ్రైవర్ డెడ్ బాడీ, భారీగా ట్రాఫిక్ జామ్. శనివారం అర్ధరాత్రి తర్వాత జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో జగిత్యాల జిల్లా పూడూరు ప్రధాన రహదారిపై జరిగినటువంటి రోడ్డు ప్రమాదం, ఒక లారీ మినీ ట్రక్కు ఢీకొనడంతో ఆ మినీ ట్రక్కు డ్రైవరు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే ఆ యొక్క డ్రైవర్ డెడ్ బాడీ ఆ ట్రక్లోని ఇరుక్కుపోయి చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో అక్కడ ఎదురైంది. అక్కడ అయితే ఇక్కడ మనం గమనించాల్సిందే మెయిన్ రోడ్డు కావడము, జాతీయ రహదారి కావడంతో ప్రధాన రహదారి పూర్తి స్థాయిలో ఇబ్బంది, ప్రయాణికులకు చాలా సమయం ఇబ్బంది పాలైనారు. స్థానిక కొడిమ్యాల పోలీసులు, మలయాళ సిఐ, కొడిమ్యాల ఎస్ఐ వారి సిబ్బందితో కలిసి కూడా పూర్తి స్థాయిలో ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకొని ఆ యొక్క